హలో అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియో అప్లోడ్ చేయకుండా. నార్మల్గా నాకు షార్ట్ వీడియోస్ కన్నా లాంగ్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఉండే అంత బద్ధకము ఎప్పుడు ఉండదు తెలుసా. అంతసేపు ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అంతసేపు ఎలా ముచ్చట పెట్టాలి అన్నట్టే అనిపిస్తుంది. ఇది ఎడిట్ చేసి వన్ వీక్ అవుతుంది, కానీ వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. మొన్న రీసెంట్గా విలేజ్కి వెళ్ళినాం కదా, విలేజ్ వీడియోస్ అన్నీ కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేము మేడారం సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళినాం అనమాట. జాతర టైంలో మేము రాలేదు, సో అందుకని చెప్పేసి ఇప్పుడు విజిట్ చేసినాము అమ్మవారి టెంపుల్కి. ఇంకా నేను, మా ఫ్యామిలీ అండ్ మా డాడీ, ఆ నానమ్మ, తమ్ముడు వెళ్తున్నాము. జాతర టైంలో వస్తే ఇక్కడ అంతా పబ్లికే ఉంటుంది. ఇప్పుడు చూసి ఇలా రోడ్లు ఎంత విశాలంగా ప్రశాంతంగా ఉన్నాయో. కాకపోతే ఇప్పుడు వచ్చిన దానికన్నా జాతర టైంలో వచ్చిందే మంచిగా అనిపిస్తుంది. ఆ జనాలు, ఆ పబ్లిక్ ఉన్నప్పుడే అమ్మవారిని దర్శించుకోవడము. చిన్నప్పటి నుంచి అట్లే వెళ్తాము, కానీ ఈ సంవత్సరం మిస్ అయినాం అనమాట. ఎండలు బాగా ఉన్నాయని చెప్పేసి మార్నింగే లేచి సిక్స్కి లేచి సెవెన్ వరకు అట్లా స్టార్ట్ అయిపోయినాము మేము. చూసి ఇలా మంచిగా పొగ మంచు ఎట్లొస్తుందో. చిన్నప్పుడు మేడారం సమ్మక్క సారక్క జాతర అంటే త్రీ డేస్ వెళ్ళేది. మా నానమ్మకి అమ్మవారి దేవుడు ఉన్నదన్నమాట. సో ఎట్లా అంటే ఎడ్ల బండ్లు కట్టుకొని ఎడ్ల బండ్ల మీద వెళ్ళేదన్నమాట. వెళ్తున్నాము అంటే అప్పాలు, లడ్డూలు, గ్యారెలు, మడుగులు అన్నీ చేస్తుండే నానమ్మ. అప్పుడు మస్తు అనిపిస్తుండే. ఇప్పుడు ఎడ్ల బండిలో వెళ్ళడం తక్కువ అయిపోయింది, ఎవరో ఒకరు అట్లా వెళ్తున్నారు. ఇంకా నార్మల్గా ట్రాక్టర్లు ఇట్లా డీసీఎంలు వేసుకొని ఆటోలు మాట్లాడుకొని కార్లు ఉన్న వాళ్ళు కార్లలో రావడం తప్పించి అట్లా తక్కువ అయిపోయింది. బట్ అవి స్వీట్ మెమరీస్ అనమాట. మేము వెళ్ళింది సండే, పబ్లిక్ ఉండరేమో అనుకున్నా, పబ్లిక్ ఉన్నారనమాట. ఇంకా ఎప్పటికీ తల్లి జాతర జరుగుతూనే ఉంటుంది. నార్మల్గా ఒకప్పుడు జాతర టైంలోనే వస్తుండే కదా భక్తులు, ఇప్పుడు రెగ్యులర్గా ఇయర్కి ఒకసారి సండేస్ అయితే చాలు అమ్మవారి సైడు జాతరకి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకుని వస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే మొక్కుండే అనమాట అమ్మవారికి తలనీలాలు ఇవ్వడము, అదేనండి గుండు వేయించడము, తెలంగాణ స్లాంగ్లో అట్లనే అంటారు. హే అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా ఫార్టీ కే అయ్యిలు, ఫిఫ్టీ కే కోసం వెయిటింగ్ అనమాట. మీరు పుట్టెంటికలు ఏ దేవుని దగ్గర తీస్తారో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ సైడ్ ఏమో మేడారం సమ్మక్క సారక్క దగ్గర తీస్తారు, అత్తయ్య వాళ్ళ సైడ్ ఏమో వేములవాడ రాజన్న టెంపుల్కి వెళ్ళి అక్కడ పుట్టు వెంట్రుకలు తీయడం అలవాటు. గుండె అయితే అయిపోయింది. వెళ్ళి జంపన్న వాగులో మునుగుదామంటే మునిగే అంత నీళ్లు లేవన్నమాట. మా వర్షిత్ అండ్ మా తమ్ముడు ఇద్దరు కూడా మంచిగా స్విమ్మింగ్ చేయొచ్చు అనే హోప్తోని మార్నింగే లేసి వచ్చిళ్ళు. బట్ వాళ్ళు అనుకున్నంత నీళ్ళు లేకపోవడంతో చూసేలా ఎట్లా వాగుతున్నారో. జాతర టైంలో వస్తే ఇక్కడంతా ఫుల్గా వాటర్ ఉంటాయి, అప్పుడైతే మంచిగా స్విమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వదిలిపెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ కొంచెం అట్లా నీళ్లు పైన చల్లుకొని ఆ తర్వాత ట్యాప్ల కింద స్నానం చేస్తున్నారు. మా వాళ్ళు అయితే అక్కడ నుంచి కదలనే కదలలేదు. ఇంకెండ అవుతుందిరా నాయన రండిరా అంటే అట్లా కొద్ది గొప్ప అరుస్తే అట్లా బయటకు వచ్చారనమాట. అంతసేపు వాటర్లో ఆడినప్పుడు ఏమనిపించలేదు, కానీ ట్యాప్ దగ్గరికి రావడంతోనే మా వాడికి చలేస్తుందంట. వచ్చేటప్పుడు స్నానం చేసినా కూడా ఇక్కడ గుండంలో వాటరు, ఆ ట్యాప్ల కింద వాటర్ రావడం చూసి అక్కడ స్నానం చేయడానికి ఇష్టపడ్డాడు. ఎండాకాలమే కాకపోతే మార్నింగ్ టైం కదా, అందుకే చల్లగా ఉన్నాయి వాటరు. ఇంకా మేము ఇంటి దగ్గర స్నానాలు చేసి early morning seven o'clock వరకు వచ్చేసినాం ఇక్కడికి. నైన్ వరకు మా దర్శనం అంతా అయిపోయింది అనమాట. ఎండ కాకముందే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలని చెప్పేసి అప్పుడే వచ్చేసినాము. ఇంకా దేవుని దగ్గర గుండంలో కొబ్బరికాయ కొట్టేసి అక్కడ నుంచి సమ్మక్క సారక్క గద్దె దగ్గరికి స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్ళాలి జాతర టైంలో వస్తే. ఆటోలు కూడా ఉంటాయి అనుకుంటా, మేబీ జాతర టైంలో అయితే అసలు ఏముండవు, ఇక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్ళాల్సి వస్తుంది. ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. నేను ఇది చూడడం ఫస్ట్ టైం, ఎందుకంటే జాతర టైంలో ఇట్లా ఎప్పుడు ఉండదు, ఉంటుందా ఉండదో నాకు తెలియదు, కానీ మేము వెళ్ళిన ప్రతిసారి అయితే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు.
పెడతారు కావచ్చు అప్పుడు కూడా. తాత చేయట్టుకోపో.
నా దూరంలో వెహికల్ ఆపుకొని ఆ పొలాల మధ్యలో వెహికల్ ఉంచుకొని అక్కడ నుంచి నడిచి వెళ్ళడమే కదా. ఇంకా టికెట్ తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ముందు వెళ్తుంటే ఇట్లా కొయ్యదొరలు ఉన్నారు. నేను వీడియో షూట్ చేస్తుంటే రన్నమ్మ చెప్తాను అని చెప్పేసి అని అంటున్నాడు. వద్దండి నేను వీడియో తీసుకోవడానికి వచ్చినా అని చెప్పి కొంచెం అట్లా వీడియో తీసుకొని స్టార్ట్ అయిపోయినాము. ఇంకా అక్కడ అంతా కూడా కోళ్ళు అంటే దేవునికి అమ్మవారికి మనం అక్కడ కోళ్ళు కోస్తాం కదా, అవన్నీ షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. నార్మల్గా జాతర టైంలో ఎట్లా ఉంటుందో అట్లనే ఉన్నది. ఇంక ఇక్కడికి ఇప్పుడు సండే కాబట్టి ఫుల్ పబ్లిక్ వచ్చిండే అనమాట. మేకలకు మొక్కున్న వాళ్ళు మేకలను తీసుకొని, కోళ్ళు ఇట్లా బంగారం మొక్కున్న వాళ్ళు బంగారం తీసుకొని వచ్చేవాళ్ళు. మా పిల్లలకి బంగారం నెత్తి మీదనే పెట్టుకోవాలి నాన్న, చేతిలో పట్టుకోవద్దు అని చెప్పిందో లేదో అప్పటి నుండి ఒక చేయి కాకపోతే ఇంకో చేయితోని అట్లా మూవ్ చేసుకుంటూ పట్టుకుంటున్నారు తప్పించి దాన్ని అసలు కింద పెట్టట్లేదు వాళ్ళు, అమ్మవారి బంగారం నాన్న అని చెప్పడంతోనే. జాతర టైంలో వస్తే ఇట్లా వెళ్ళడానికి దర్శనానికి డైరెక్ట్ ఉండదు, ఆ పక్కనున్న లైన్లన్నీ తిరగాల్సిందే.
బిన్ను పోరా, బిన్నుగానే రా.
ఎప్పుడు నేను ఒకటేసారి అమ్మవారికి ఇంట్లో దండం పెట్టుకొని అది అమ్మవారి దగ్గర మొక్కేసి నానమ్మకి ఒంటి మీద దేవుడు ఉన్నదన్నమాట, నానమ్మకి ఇచ్చేస్తాను. రీసెంట్గా నేను సారీ సేల్ చేశాను కదా ఇన్స్టాగ్రామ్లో, ఫస్ట్ కొన్ని తెప్పించుకొని అప్పుడు అనుకున్నాను మంచిగా సేల్ అయితే అన్నీ అమ్మవారికి పెట్టేస్తానని చెప్పి. అందుకే ఈసారి టూ సారీస్ తీసుకున్నాను, సమ్మక్క తల్లికి ఒకటి సారక్క తల్లికి ఒకటి అని చెప్పి. మా వాళ్ళందరూ జనాల మధ్యలో బయటనే ఉన్నారు. ఇంకా నేనైతే గద్దె దగ్గరది కుంకుమ బొట్టు కావాలని చెప్పి లోపలికి వెళ్ళిపోయినా. నా సారీ అయితే లైట్ కలర్ సారీ కాబట్టి మొత్తం కుంకుమ అంటేసింది. ఇంకా ఆ సారీ తనని అక్కడ పెట్టి ఇవ్వమని చెప్పిన, కొయ్య వాళ్ళు ఉంటారు కదా అక్కడ అందరూ, సో అక్కడ పెట్టి ఇవ్వమంటే తనకేమో సారీ అమ్మవారికి కట్టు అని చెప్పేసి అర్థమైందంట. తను లేసి మరి మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఆ సారీ కట్టేసిండు. కట్టినాక కూడా ఇస్తారు కావచ్చు అనుకున్నా నేను, కాకపోతే అమ్మవారికి కట్టిన సారీ అమ్మవారికే ఉండిపోతుందంట, అది రిటర్న్ మనకి మళ్ళీ ఇవ్వరంట. అప్పుడు మళ్ళీ మా నాన్నమ్మని అడిగిన, అమ్మ ఇట్లా అంటున్నారే మళ్ళీ ఇవ్వరే కదా ఇవ్వరంట కదనే అంటే, తల్లికి నీ నువ్వు తీసుకొచ్చిన సారీ కట్టుకోవాలని ఉన్నదేమో బిడ్డ, అందుకే అట్లా అయిందేమో అని చెప్పి నానమ్మ అన్నది. బట్ టూ హ్యాపీ, అంటే మనం ఒకటి అనుకుంటే దేవుడు మన దగ్గర నుంచి సారీ తీసుకొని కట్టించుకున్నాడు చూసిల్లా. ఆ సారీ అమ్మవారికి కట్టేయడం అనేది నాకు గొప్ప అదృష్టం అనిపించింది, మస్తు అనిపించింది అనమాట. ఇంకా మంచిగా దండం పెట్టుకొని ఇక్కడైతే సమ్మక్క తల్లికి ఆ సారీ ఇచ్చేసి, ఇంకా సారక్క తల్లి దగ్గర పెట్టిన సారీ ఏమో నానమ్మకి ఇచ్చేసిన. సమ్మక్క సారక్క తల్లులు అంటే మాకు పెద్ద ఎమోషను. మాకు ఏ కష్టం ఉన్నా ఏది ఉన్నా కూడా సమ్మక్క సారక్క తల్లిని తలుచుకుంటే నిజంగా అండి అసలు లిటరల్గా జరిగిపోతుంది అదంతే. ఇంకా మేము అట్లా నమ్ముతాం కూడా గట్టిగా. ఏ కష్టం వచ్చినా ఏం వచ్చినా చిన్న ఇంట్లో ఏదో ఆపద వచ్చినా కూడా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మొత్తం సమ్మక్క సారక్క తల్లి. ఈవెన్ నా పుట్టు వెంట్రికలు కూడా ఈ తల్లి దగ్గర తీసినాయి అనమాట.
ఇంకా అక్కడైతే బుట్ట, బంగారం బుట్ట నార్మల్గా జాతర టైంలో వస్తే మనం కాలు పెట్టడానికి కూడా ఉండదు, కాలు అయితే లోపలికి వెళ్ళిపోతుంది ఆ బంగారం లోపలికి. ఇప్పుడు ఇంకా అక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళు పెడుతుంటే ఒకరు పెట్టింది ఇంకొకరు తీసుకోవడం అట్లా అవుతుంది, మనం పెట్టింది మనం తీసుకొచ్చుకోవద్దు కదా. ఇంకా కుంకుమ బొట్టు అట్లయితే బంగారం అయితే తీసుకొచ్చుకున్నా. సమ్మక్క తల్లి దగ్గర చీర పెట్టేసి సారక్క తల్లి దగ్గరికి వచ్చేసినాము. నా వెనకాలనే మా తమ్ముడు అక్క ఆగు నేను వస్తున్నా అని చెప్పి అంటున్నాడు, తప్పిపోతారని చెప్పేసి వానికి భయం అంట. కాకపోతే వానికి తెలియదు, వాడిని అక్కడ పెట్టేసి నేను పోయొస్తా ఆగురా అని చెప్పి నేనే దగ్గరికి వెళ్ళిన. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని టచ్ చేసి దండం పెట్టుకోకపోతే అస్సలు మనం అనిపించదు, అంతే కదా. నార్మల్గా జాతర టైంలో అసలు ఇక్కడ ఉన్న కొయ్య వాళ్ళకైతే అమ్మో గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అక్క లోపల వరకు రానివ్వరు, కాకపోతే వచ్చే భక్తులు నేను ఇప్పుడు ఇక్కడే చూసిన దూరం నుంచి ఇంత చిన్న క్రౌడ్ ఉంటేనే దూరం నుంచి బెల్లం వేయడము, దూరం నుంచి కొబ్బరికాయలు కొట్టిన వక్క కూడా దేవుని దగ్గర వాడాలి అని చెప్పేసి దేవుని దగ్గర వరకు అట్లా ఇసిరేయడం అట్లా చేస్తూ ఉంటారు కదా భక్తులు. ఇంకా జాతర టైంలో అయితే దూరం నుంచి ఇసిరేస్తారు, అప్పుడప్పుడు వాళ్ళకి దెబ్బలు కూడా తాకుతూనే ఉంటాయి. అసలు వాళ్ళు అక్కడ దగ్గరుండి అట్లా చేస్తున్నారంటే గ్రేట్. కాకపోతే మనం ఎక్కడ పెట్టినా దేవుని ప్రాంగణంలో మనం దేవుడికి చెందించినట్టే, ఇసిరేయొద్దు. అసలు ఇసిరేయడం ఎందుకు ఇట్లా అవుతుందో నాకు అర్థం కాదు. క్యూ క్యూ ద్వారా అంటే ఇక అమ్మవారి దగ్గర జరగదు, ఎందుకంటే రౌండ్ ఉంటుంది కాబట్టి ఒకరి ద్వారా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాల్సి వస్తుంది తప్పించి క్యూ ఉండదు. మళ్ళీ టెంపుల్ కూడా కాదు ఇక్కడ, అమ్మవారికి మంచిగా ఇట్లా గద్దె మీదనే మనకు అమ్మవారు వెలిసి ఉంటారు. ఇది ఎన్ని సంవత్సరాలు ఎంత కోట్ల మంది భక్తులు వచ్చినా కూడా ఇట్లనే ఉంటుంది అమ్మవారు, అట్లనే మనకు అందరికీ ఇష్టం కూడా. సమ్మక్క సారక్క తల్లి అంటేనే అదొక పెద్ద ఎమోషను. ఇంకా సారక్క తల్లి దగ్గరికి వచ్చి మంచిగా పసుపు కుంకుమ కొబ్బరికాయలు మంచిగా దేవునికి చీర పెట్టిన తర్వాత ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాము. నానమ్మకైతే అమ్మవారికి ఒంటి మీదకి దేవుడు వచ్చేసింది. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా నానమ్మ మాకింట్లో ఎలాంటి ఆపదున్నా మాకేమన్నా కష్టాలు ఇట్లా ఉన్నా ఇట్లా చేసిలు నాన్న తప్పు అని చెప్పేసి ముందే చెప్పేస్తుంది అనమాట. మేము సమ్మక్క సారక్క జాతర అప్పుడు రాకపోతే కూడా మాకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చి ఉండే, లేదు తల్లి మీరు ఎప్పుడు వచ్చేది, ఈసారి అమ్మవారి దర్శనం చేసుకోలేదు అని చెప్పి దగ్గరుండి ఇప్పుడు ఎండాకాలం సెలవులో వచ్చినాము. అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయినాము. కాకపోతే అమ్మవారి దగ్గరికి రావాలి, అదొక మొక్కు. కార్తికేయ సినిమాలో చెప్పినట్టు మొక్కు అంటే ఒక అప్పు అన్నమాట. దేవునికి మనం చెల్లించాల్సిందే, ఇంకా ఆ దేవుడే కదా మనల్ని చల్లగా చూసేది. ఇది నా లైఫ్ స్టైల్ అండి. దేవుణ్ణి భక్తితోని బాగా నమ్ముతాం కాబట్టి అన్నీ కూడా నమ్ముతాము. అంటే కొంతమంది నమ్మని వాళ్ళు అట్లా ఏమైనా కామెంట్స్ చేస్తారని చెప్తున్నా, ఇది నా లైఫ్ స్టైల్ మాత్రమే. ఇంకా అక్కడ నుంచి అయితే దేవునికి మంచి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి గోవిందరాజు దగ్గర దండం పెట్టుకొని ఆడ కూర్చొని కొబ్బరికాయలు తిన్నాము. ఇక్కడ మేకకు జడ తీస్తున్నారు. ఆ షార్ట్ వీడియో నేను మేడారం జాతర అప్పుడు అమ్మ వాళ్ళు దేవుని చేసుకుంటే పెట్టిన, అది మంచి వ్యూస్ వచ్చింది, వన్ మిలియన్ ఏమో వచ్చినట్టున్నది. టూ హ్యాపీ దానికి, అందరు కూడా మస్తు కామెంట్ చేసి ఉండే. ఇంకా అక్కడ నుండి మేమేమో ఇప్పుడు కోళ్ళతో చేసుకుంటున్నాము. డాడీ ఇంటి దగ్గర నుంచి కళ్ళు తీసుకొచ్చిండు, కళ్ళు మొక్కి ఇంకా అవి కొంతమంది మంచిగా మేకలను మొక్కుకున్న వాళ్ళు, కోడిని మొక్కుకున్న వాళ్ళు అక్కడే ఉండి వంట చేసుకొని తింటారు. మేము నార్మల్గా ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి అట్లనే తిని అక్కడే మంచిగా ఎంజాయ్ చేసి ఈవినింగ్ వరకు అక్కడ అన్ని మామిడి తోటలు, మామిడి చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి వండుకొని తిని ఈవినింగ్ వరకు ఉండేసి వస్తాము. కానీ ఎండలు బీభత్సంగా ఉండే అనమాట అప్పుడు. అసలు పిల్లలు ఈవెన్ మేము కూడా ఉండేటట్టు లేము, అంత ఎండలు ఉండే. ఇంకా ఈ టైంలో వద్దని చెప్పి ఇక్కడే అమ్మవారికి దండం పెట్టి అక్కడ కోపించుకొని ఇంటికి వెళ్ళినాక వండుకున్నాము. నైన్ వరకు అయితే దర్శనం అంతా అయిపోయింది. కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు కూడా అమ్మవారి దర్శనానికి పైన మంచిగా బంగారం బుట్టలు పెట్టుకొని వస్తున్నారు. ఆ దంపతులు పెళ్లి బట్టలు వేసుకొని వస్తే భలే అనిపిస్తుంది చూసే వాళ్ళకి. ఇంకా అక్కడ నుంచి అయితే వెళ్తుంటే మధ్యలో టిఫిన్ బండి దగ్గర ఆగి టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe and support Swathi Muchatlu అన్నట్టు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ do comment. జై సమ్మక్క సారక్క. Thank you.